Siddipet జిల్లా తొగుట మండలం లింగాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి వరదపల్లి నరసింహారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. తనకు సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామంలోని సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటానన్నారు. లింగాపూర్ గ్రామంలో SSC న్యూస్తో ఆయన మాట్లాడారు.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ వరదపల్లి నరసింహారెడ్డిని. ప్రస్తుతము లింగాపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని మీతో నా యొక్క ఆలోచనలు పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మరి మన గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే అభివృద్ధి పథకాలు కానీ అభివృద్ధి సంబంధించినటువంటి విషయాల గురించి గ్రామాభివృద్ధిని అందరము ఏకదాటిపైన మరియు కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా మన గ్రామాన్ని, లింగాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి నా యొక్క ఆలోచనలు మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి దయచేసి నాకు 14వ తారీఖు నాడు మరి మీ అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని నా యొక్క విజ్ఞప్తి. ఈ గ్రామం పైన కానీ నాకు ప్రభుత్వ పథకాలపైన కానీ గ్రామానికి వచ్చేటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి నిధులు గ్రామ పంచాయతీకి వస్తాయో అవి నేను పూర్తి అవగాహనతోటి ఉన్నటువంటి వ్యక్తిని.